నాలుగు సార్లు పాక్లో పర్యటించిన జ్యోతి మల్హోత్రా, ఢిల్లీలో నివాసం ఉంటున్న జ్యోతి ఫ్యామిలీ, డానిష్ సహకారంతో పాకిస్తాన్కు పలుసార్లు, పాకిస్తాన్లో లగ్జరీ బస్సు నడిపిన భారత అమ్మాయి, వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్లో సమాచారం చేరవేత. గూఢచర్యం కేసులో అరెస్టైన జ్యోతి మల్హోత్రా ఎవరు? ఆమె నడుపుతున్న యూట్యూబ్ ఛానల్స్ ఏంటి? జ్యోతి మల్హోత్రా ఏ రాష్ట్రానికి చెందినవారు? ఎన్నిసార్లు పాకిస్తాన్కు వెళ్ళి వచ్చింది? జ్యోతి మల్హోత్రా ఓ ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్. హర్యానాలోని హిసార్కు చెందినటువంటి ఆమె కుటుంబం ఢిల్లీలో ఉంటుంది. యూట్యూబ్లో జ్యోతి మల్హోత్రాకు మూడు పాయింట్ ఏడు లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో ఒకటి పాయింట్ మూడు లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. పాక్ అధికారుల సహాయంతో నాలుగు కంటే ఎక్కువ సార్లు దాయాది దేశంలో పర్యటించారు. రెండు వేల ఇరవై మూడులో పాక్కు వెళ్లిన బృందంలో ఆమె కూడా ఒకరు. అదే సమయంలో ఆక్సాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ ను కలిసింది. పాకిస్తాన్ నిఘా సంస్థకు చెందిన ఓ అధికారితో ఆమె సన్నిహిత సంబంధాలు కొనసాగించింది. చైనా, ఇండోనేషియా దేశాలకు కూడా వెళ్ళి వచ్చింది. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా డానిష్ సహకారంతో పాకిస్తాన్కు పలుసార్లు వెళ్ళి వచ్చింది. జ్యోతి మల్హోత్రా యూట్యూబ్ ఛానల్లో ఆమె పాకిస్తాన్ పర్యటనకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ వీడియోలు ఉన్నాయి. అందులో ఒకటి పాకిస్తాన్లో భారత అమ్మాయి, రెండవది లాహోర్ను అన్వేషిస్తున్న భారత అమ్మాయి పేరుతో వీడియోలు పెట్టింది. అంతేకాకుండా కటాస్ రాజ్ ఆలయంలో భారత అమ్మాయి, పాకిస్తాన్లో లగ్జరీ బస్సు నడిపినటువంటి భారత అమ్మాయి వంటి శీర్షికలతో తన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పోస్ట్ చేసింది. పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్ షరీఫ్ ను కలిసింది జ్యోతి మల్హోత్రా. ఆమె కలిసి ఉన్న వీడియోలు ఇన్స్టాగ్రామ్లలో లభ్యమయ్యాయి. ఢిల్లీలోని పాకిస్తాన్ ఎంబసీలో డానిష్తో ఈ యూట్యూబర్ చాలాసార్లు కలిసింది. పాకిస్తాన్ నిఘా వర్గాల అధికారులతో టచ్లో ఉంది. వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్లను ఉపయోగించి భారత ఆర్మీకి చెందిన సున్నితమైన సమాచారాన్ని పాక్ చేరవేసినట్లు అధికార వర్గాలు తెలిపాయి. జ్యోతి మల్హోత్రా జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ సహా కొన్ని ప్రాంతాల్లో పర్యటించింది. ఈ నేపథ్యంలోనే మరింత లోతుగా ఆమెను విచారిస్తున్నట్లు అర్థమవుతోంది.